ఎర్రజెండా పోరాటాలతోనే ప్రజా సమస్యల పరిష్కారం అవుతాయని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి Nunna Nageswara Rao అన్నారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో సిపిఎం పార్టీ నాయకులు ధర్నా చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో ప్రదర్శనగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా 6 గ్యారంటీలకు ఆకర్షితులైన ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే గెలిచాక కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని నాగేశ్వరరావు ఆరోపించారు. ఎర్రజెండా పోరాటాలతోనే సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ నెల అంతా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై ధర్నాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
పోయిన ఆగస్టుకే రుణమాఫీ పూర్తయిందని ముఖ్యమంత్రి గారు చెప్పాడు. పూర్తి కాలేదని భట్టి విక్రమార్క గారు చెప్పాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తం అందరికీ చేస్తాం దపదపాలుగా అని చెప్పారు. 2 లక్షల పై ఉంటే మీరు పై డబ్బులు మొత్తం కూడా మీరు అప్పు తీర్చండి, 2 లక్షలు మాఫీ చేస్తాం తుమ్మల నాగేశ్వర గారు స్వయంగా చెప్పాడు. మొదట్లో చాలామంది రైతులు అప్పు చేసి మళ్ళీ 2 లక్షల పై ఉన్న అప్పు మొత్తం కూడా బ్యాంకులో చెల్లించారు. అవి మాఫీ కాలేదు. 2 లక్షలు కూడా మాఫీ కాలేదు. మళ్ళీ చేస్తామని చెప్పారు. నిన్న అసెంబ్లీ సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తుందంటే 2 లక్షల లోపు ఉన్న వాటిని మాత్రమే మాఫీ చేస్తామని చెప్పాను, పై వాటిని చేయమని చెప్పాడు. 2 మాటలు ఆయన మాట 2 మాటలు కూడా ఇవాళ 2 వీడియోలు కూడా ఆయన మాటలతోటి ఇవాళ మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. 2 మాటలు ఆయన చెప్పాడు.